హాయ్ అండి, welcome to Padhus Vlogs. Weather చూసారా ఎంత కూల్గా ఉందో. సో నేను అందుకనే హాట్గా ట్రై చేశాను అనమాట. అది వచ్చేసి చికెన్ 65 అనొచ్చు, లేదా చికెన్ పకోడా కూడా అనొచ్చు. సో దానికి కావాల్సిన పదార్థాలు నేను ఒకటి ఒకటి యాడ్ చేస్తా, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తా ఉంటాను వివరంగా. సో నెక్స్ట్ ఇందులో వచ్చేసి ఏంటంటే మనం తెచ్చుకున్న పచ్చి చికెన్ ఉంటుంది కదా, బయట నుంచి తెచ్చుకున్న దానిలో ఏంటంటే నేను కొంచెం పసుపు, లెమన్ స్క్వీజ్ చేసుకొని కొన్ని డ్రాప్స్ వేసుకొని తర్వాత అందులో సాల్ట్ కూడా వేసుకొని ఏంటంటే నేను బాగా ఎక్కువ క్లీన్ చేసేస్తాను అన్నమాట. ఒక 3-2 టైమ్స్ కనుక క్లీన్ చేసుకుంటే కానీ నాకు కొంచెం ఆ ఫీల్ అనేది పోదనమాట. సో నేనైతే ఇలా క్లీన్ చేసుకుంటాను, ఎవరి ఇష్టం వాళ్ళది. నాకైతే ఇలా అయితే చూస్తే ఏంటంటే కొంచెం హైజీనిక్గా అనిపిస్తుంది, నాకు కొంచెం నీట్గా అనిపిస్తుంది తిని కూడాను. సో ఇదంటే ఇదనే కాదు, ఏ నాన్ వెజ్ అయినా సరే నేను ఇలాగే క్లీన్ చేసుకుంటాను. నెక్స్ట్ బాగా అంతా పిండేసుకుని క్లీన్ చేసుకుని ఒక బౌల్లోకి సపరేట్గా తీసుకున్న తర్వాత ఆ చికెన్ని సపరేట్ బౌల్లోకి నేను ట్రాన్స్ఫర్ చేస్తున్నాను అనమాట. చూసారా ఎన్ని వాటర్ ఉన్నాయో, ఎంత గట్టిగా పిండి తీసినా కూడా వాటర్ వస్తాయి చికెన్లో క్లీన్ చేసిన తర్వాత. అలాంటి వాటర్ మటుకు ఇందులో వేయొద్దండి, ఎందుకంటే ఇది పకోడీ కదా, ఐటమ్స్ అన్నీ మసాలా ఐటమ్స్ అన్నీ వాటర్లో ఉండిపోయే ఛాన్సెస్ ఉంటాయి. మనకి కూడా కొంచెం లిక్విడ్ లిక్విడ్గా ఉంటే బాగోదన్నమాట. సో నేను అన్నీ బాగా గట్టిగా పిండేసి తీసేసుకున్నాను ముక్కలు. సో నేను ఇందులో ముందుగా పసుపు యాడ్ చేస్తున్నాను. నేనైతే 1 kg chicken తీసుకున్నానండి. నెక్స్ట్ ఇందులో 3 స్పూన్స్ కారం తీసుకున్నాను. సో నేనైతే ఇందులో కలర్ అయితే స్కిప్ చేస్తానండి. చూడడానికి మనకి కలరు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, బట్ నేనైతే మేము యూజ్ చేసే కారం ఏంటంటే అది ఫుల్ కలర్ఫుల్గా ఉంటుంది. సో నేను ఎందుకులే అని స్కిప్ చేశాను. దట్టును తీసుకోకూడదు అని అంటున్నారు కలర్ యూజ్ చేసే ఫుడ్ ఐటమ్స్. సో అవాయిడ్ చేద్దాంలే అనేసి నేను ట్రై చేశాను, బట్ నాకైతే కలర్కి టెక్స్చర్కి బాగానే అనిపించింది. సో నేను ఇందులో ధనియాలు 1 స్పూను, గరం మసాలా 1 స్పూను, సాల్ట్, కారం, పసుపు ఇవన్నీ వేసి ఒక 2 స్పూన్స్ లాగా ఆయిల్ కూడా వేసి బాగా కలిపేస్తున్నాను. ముక్కలకు అన్నిటికి పట్టేలాగా బాగా గట్టిగా మ్యారినేట్ చేసుకోవాలి, గట్టిగా రబ్ చేసుకుంటూ మ్యారినేట్ చేసుకోవాలి. అలాగా చూసారా, నేనైతే దగ్గర దగ్గర ఒక 2 to 5 మినిట్స్లా చేసి ఉంటాను నేను. బట్ వీడియో లెంతీగా ఉండిద్దని కొంచెం సేపే చూపించాను మీకు. అలా మ్యారినేట్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇంకా అల్లం పేస్ట్ అనమాట, 1 టేబుల్ స్పూన్లా పట్టుద్ది. ఇందులో 1 కేజీకి 1 స్పూన్ ఎనఫ్ అండి. ఎక్కువ వేసుకున్న ఒక స్పైసీ టేస్ట్ అనేది మారిపోతుంది. ఏది ఎంత వేసుకోవాలో అంతే వేసుకుంటే బాగుంటుంది అనమాట. నాకు తెలిసింది ఏంటంటే ఉంది కదా అని ఎక్కువ వేసుకోవడం, లేదు కదా అని తక్కువ వేసుకోవడం వల్ల ఏంటంటే టేస్ట్ చేంజ్ వస్తుంది. సో నేను ఈ 1 kg చికెన్కి 1 ఎగ్ తీసుకున్నాను అనమాట, ఫుల్ ఎగ్. ఇందులోనే సేమ్ కప్పు మెజర్మెంట్ తోటి సేమ్ అదే కప్పు 1 కప్ వచ్చేసి బియ్యం పిండి తీసుకున్నాను, హాఫ్ కప్ వచ్చేసి శనగపిండి తీసుకున్నాను, నెక్స్ట్ 1 కప్ వచ్చేసి కార్న్ఫ్లోర్ తీసుకున్నానండి. ఈ 3 ఫ్లోర్స్ తీసుకున్నాను. చూసారా, ఒకటి ఒకటి తర్వాత వేసాను. ఇది కార్న్ఫ్లోర్. క్లీన్ చేసి పెట్టుకున్న గుప్పెడులాగా కరివేపాకు వేసాను. ఈ కరివేపాకు వేయడం వల్ల ఏంటంటే ఆ పకోడీ ఫ్రై అయిన తర్వాత కలర్కి కానీ ఆ స్మెల్కి కానీ చాలా బాగుంటుంది. అట్ ఏ టైం మనకి హెల్తీ కూడా కరివేపాకు తీసుకోవడం వల్ల హెయిర్కి చాలా మంచిగా ఉంటుంది అనమాట. సో చూసారా ఎంత బలవంతంగా ఎంత గట్టిగా మ్యారినేట్ చేయాల్సి వస్తుంది, మిక్స్ చేస్తూ రబ్ చేస్తూ బాగా ఎంత కలుపుకుంటే ఎలా అంటే ఆ ముక్కలో వాటర్ బయటకు వచ్చి మన మసాలా ముక్కలకు పట్టే అంతలా కలుపుకోవాలన్నమాట. చూసారా, బాగా మిక్స్ చేసేసుకొని మనకి టైం ఉందనుకోండి ఒక 2 అవర్స్ అలాగా ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసి పెట్టేసుకోవచ్చు. లేదు మనం అప్పటికప్పుడే వేసుకోవాలంటే జస్ట్ ఒక 10 to 20 minutes అయినా డీప్లో పెట్టేసేయండి. మీకు ముక్క ఏంటంటే కొంచెం సాఫ్ట్గా అనిపిస్తుంది. చూసారా, నేను డీప్లో నుంచి తీసాను అనమాట. 10 మినిట్స్ ఒక 15 మినిట్స్ పట్టానులేండి. చూసారా బౌల్ కూడా కూలింగ్ అంతే ఉంది. నాకు అలా చూస్తే కొంచెం ఏదైనా నా నేమ్ రాద్దాం అనిపించింది, పద్దు అని రాసాను అనమాట. సో ఆయిల్ హీట్ అవుతుందండి బాగా. హీట్ అయిపోయిన తర్వాత నేను ఆ పీసెస్ని అందులో వేసాను. ఫస్ట్ వేయింగ్లో హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి ఒక 5 మినిట్స్ అలాగా. తర్వాత మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోవాలి. విడివిడిగా అలాగా పీస్ టు పీస్ కొంచెము విడివిడిగా వేసుకోవాలి మనం. ఇంకా నేను ఇందులో యూస్ చేసిన ఐటమ్స్ అన్నీ మసాలాస్ కానీ అవన్నీ హోమ్ మేడ్ అండి. అవి మన గరం మసాలా కానీ ధనియాల పొడము ఇది ఉంది కదా, నార్మల్ గరం మసాలా, ఈ మసాలా ఉంది కదా బిర్యానీ మసాలా, అవి రెండు నేను అప్లోడ్ చేశాను మన ఛానల్లో. సో చూసారా అలా వేసాను అనమాట. 1 kg మనం 3 టైమ్స్ వేసుకోవచ్చండి. చూసుకొని మనం మెజర్మెంట్ ఎలా అంటే పెద్ద బాండి ఆయిల్ ఎక్కువ ఉందంటే 2 టైమ్స్ వేసుకోవచ్చు, లేదంటే ఒక 3 to 4 times వేసుకోవచ్చు అనమాట ఫ్రై చేసుకోవడానికి. చిన్న ప్యాన్ పెట్టేసుకొని కొంచెం కొంచెం వేసే కంటే ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే త్వరగా అయిపోతుంది. చూసారా కలర్ఫుల్, నేనైతే కలరే యాడ్ చేయలేదు అస్సలు. ఇలా పక్కన ప్లేట్లో ఒక టిష్యూ పేపర్ పెట్టేసుకున్నాను. ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే కొంచెం ఇదైపోతుంది. చూసారా ఫైనల్ టెక్స్చర్ ఎలా వచ్చిందో. సో చికెన్ 65 అనుకోండి, లేదా చికెన్ పకోడీ అనుకోండి. చూడనీకి చాలా బాగుంది, కలర్తో పని లేకుండా చాలా అంటే చాలా బాగుంది. సో నేను ఫైనల్గా ఇవన్నీ కీరా, ఆనియన్, చిల్లీ, కొత్తిమీరతో గార్నిష్ చేసి లైట్గా లెమన్ని స్క్వీజ్ చేస్తున్నాను అనమాట. టేస్ట్ వైజ్ చాలా బాగుంటుంది. నేనైతే నెంబర్ ఆఫ్ టైమ్స్ చేసుకున్నాను. నాకు ఈ రెసిపీ మీకు పెట్టాలి అని అనిపించింది, సో నేను అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో ప్లీజ్ గాయస్, మీరు కొంచెం సపోర్ట్ చేస్తే నా ఛానల్ ఇంకొంచెం ముందుకు వెళ్తుందని అనుకుంటున్నాను. సో మన యూట్యూబ్ ఛానల్ ఫ్యామిలీ మెంబర్స్ కొంచెం సపోర్ట్ చేస్తున్నారు, చూస్తున్నాను బయట. అలాగే నా ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేస్తారని I hope అనమాట, అనుకుంటున్నాను. ఓకే, then so final అయితే ఇదండి. ప్లీజ్ అండి, ప్లీజ్, చాలా రిక్వెస్ట్ చేస్తున్నాను మిమ్మల్ని, ఈ వీడియోస్ చూసేవాళ్ళని please subscribe my channel and thanks for watching. Once again thanks అండి.